అక్బర్ చక్రవర్తికి కలిగే సవా లక్ష సందేహాలకు తన చతురతతో పరిష్కార మార్గాలు చూపించే బీర్బల్కు ఒకరోజు అక్బర్ చక్రవర్తి, చూడు బీర్బల్, చాలా కాలంగా నన్ను నాలుగు ప్రశ్నలు వేధిస్తున్నాయి. నీకు నాలుగు రోజులు గడువిస్తున్నాను. వాటి జవాబులను చెప్పి నన్ను సంతోషపెట్టాలి సుమా అన్న చక్రవర్తి మాటలకు సెలవీయండి హుజూర్ అంటూ నవ్వాడు బీర్బల్. అయితే విను, ఇక్కడ ఉండి అక్కడ ఉండని వారు, అక్కడ ఉండి ఇక్కడ ఉండని వారు, అక్కడ ఇక్కడ కూడా ఉండని వారు, అక్కడ ఇక్కడ కూడా ఉండేవారు, ఈ నాలుగు రకాల వారు ఎవరో తెలియచెప్పు అన్నాడు చక్రవర్తి. వాటిని విన్న బీర్బల్ ఎంతమాత్రం తొట్టుపడలే సరికదా నవ్వి, హుజూర్ అనుమతి ప్రసాదిస్తే మీ ప్రశ్నలకు ఆస్థానంలో అందరి ముందు రేపే మనవి చేస్తాను అన్నాడు బీర్బల్. మరుసటి రోజు బీర్బల్ తన జవాబుల్ని ఇలా వెల్లడించాడు. హుజూర్, ఇక్కడ ఉండి అక్కడ ఉండని వారు వేశ్యలు. వీరు ఈ లోకంలో పాపాలు చేయడం వల్ల ఇక్కడ సుఖంగా ఉన్నా మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళలేరు కనుక అక్కడ ఉండరు. ఇక రెండవ రకం వారు సాధువులు. వీరు నిరంతరం ధ్యానంలో అనేక ఇబ్బందులకు గురవుతారు కనుక ఇక్కడ సుఖం ఉండదు. మరణించిన తర్వాత స్వర్గం చేరి సుఖంగా ఉంటారు. ఇక అక్కడా ఇక్కడ కూడా ఉండని మూడో రకం చోరులండి. వీరు ఎంత కొల్లగొట్టి తెచ్చుకున్నా రక్షకభటుల భయంతో సరిగ్గా తినలేక నిద్రలేక అవస్థలు పడుతుంటారు. వీరికి స్వర్గం వెళ్ళే అవకాశమే లేదు. వీరే అక్కడ ఇక్కడ సుఖం ఉండని వారు అంటూ ఒక్క క్షణం ఆగి చక్రవర్తి వైపు చూస్తూ ఇలా చెప్పాడు బీర్బల్. ఇటు ఈ లోకంలోనూ అటు స్వర్గలోకంలోనూ ఇక్కడ అక్కడా కూడా సుఖంగా ఉండేవారు మీరే హుజూర్. విశాలమైన మొఘలాయి సామ్రాజ్య చక్రవర్తిగా సర్వసుఖాల్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. మీరు చేసిన ధర్మకార్యాల వల్ల, పుణ్యఫలం వల్ల తప్పనిసరిగా స్వర్గలోకంలోను స్వర్గ సుఖాల్ని చవి చూస్తారు. అక్కడ ఇక్కడ సుఖంగా ఉండేది మీ వంటి ధర్మాత్ములే అంటూ జవాబును ముగించాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి పరమానంద భరితుడై బీర్బల్ని ఘనంగా సత్కరించాడు. అతని సమయస్ఫూర్తికి, సంభాషణా చాతుర్యానికి ఓటమి అంటూ ఉండదని గ్రహించి మరెప్పుడూ అతన్ని గెలవాలన్న ప్రయత్నం చేయలేదు అక్బర్ చక్రవర్తి.